అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో ఒక విచిత్రమైనటువంటి సంఘటన జరిగింది. ఈ సంఘటన మీరు విన్న తర్వాత ఆశ్చర్యపోతారు, షాక్ అవుతారు. వాస్తవానికి ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను, బీఆర్ఎస్ పార్టీ కీలక నేత హరీష్ రావును హౌస్ అరెస్ట్ చేయడానికి దాదాపు ఒక 100 నుండి 120 మంది పోలీసులు వాళ్ళ ఇంటి దగ్గరికి పోయిర్రు. కేటీఆర్ ఇంటి ముందు దాదాపు 50 నుండి 60 మంది పోలీసులు, హరీష్ రావు ఇంటి ముందు 50-60 పోలీసులు, తర్వాత బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల ఇంటి దగ్గర, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన లీడర్ల ఇంటి దగ్గర, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్ల ఇంటి దగ్గర వందలాది మంది పోలీసులు. కొంతమంది కార్పొరేటర్లను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కూడా తీసుకుపోయారు. హౌస్ అరెస్టు, ప్రివెంటివ్ అరెస్ట్ చేస్తున్నాం, ముందస్తు అరెస్ట్ చేస్తున్నాం, మీరు బయటికి పోతే ఇబ్బంది అవుతుంది, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుంది, మీరు ఏదో ప్రోగ్రామ్ చేస్తున్నారట, ఆ ప్రోగ్రామ్ జరగవద్దు, బయట ఘర్షణ జరుగుతుంది, మీరు పోవద్దు అని చెప్పి హౌస్ అరెస్ట్ చేయడానికి కేటీఆర్ వాళ్ళ ఇంటి దగ్గర, హరీష్ రావు వాళ్ళ ఇంటి దగ్గర పోలీసులు పొద్దుగాల ఒక హల్చల్ వాతావరణం. ఏడ చూసినా పోలీసులు వేయాలి హైదరాబాద్లో. ఉప్పల్ నుండి స్టార్టు, ఆ ట్యాంక్ బండ్ దగ్గర పోలీసులు, సెక్రటరియట్ దగ్గర, ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర పోలీసులు, ఆర్టీసీకి సంబంధించినటువంటి భవన్ దగ్గర మొత్తం పోలీసులు. దాదాపు ఆ పోలీసులను చూస్తే షాక్ అవుతారు మీరు, అంతమంది పోలీసులు ఉన్నారు. సుమారు మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి పోలీసులు సగం మంది హైదరాబాద్లోనే కనబడ్డారు ఇవాళ. ఏడ చూడు పోలీసులే. సికింద్రాబాద్ దగ్గర దాదాపు ఒక 100 మంది పోలీసులు ఉన్నారు. తర్వాత ఎక్కడ చూసినా కూడా పోలీసులకు సంబంధించినటువంటి అంశమే కనబడ్డది ఇవాళ. సీన్ కట్ చేస్తే ఎందుకు ఇట్లా అని చెప్తే, ఆర్టీసీకి సంబంధించినటువంటి ధరలు పెంచిండు రేవంత్ అన్న. బస్సుకు సంబంధించినటువంటి ఛార్జీలు విపరీతంగా పెంచిండు, మామూలుగా పెంచుడు కాదు, ఇక భయంకరంగా పెంచిండు. మహిళలకేమో ఉచిత ప్రయాణం అని చెప్పిండు రేవంత్ అన్న, పురుషుల దగ్గరనేమో విపరీతమైనటువంటి డబ్బులు దండుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. వీళ్ళు ఏం చెప్పారు, ఆర్టీసీ ఉచిత ప్రయాణం వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి లాభం వస్తుంది అని చెప్పారు. సీన్ కట్ చేస్తే ఇప్పుడు నష్టం వస్తుంది అని చెప్పి రేవంత్ అన్న చెప్తున్నటువంటి మాట. నష్టం వస్తుందట, ఆర్టీసీకి నష్టం వస్తుంది కాబట్టి ధరలు పెంచడం అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్తున్నటువంటి మాట. ఇప్పుడు ఒకసారి పెంచారంటే ఓకే, రెండోసారి పెంచిర్రు, మూడోసారి పెంచిర్రు, ఓసారి దసరా పండుగ అని చెప్పి దసరా స్పెషల్ బస్సులను పెంచిండు, ఓసారి ఎలక్ట్రిక్ బస్సులు తెచ్చినాం, ఎలక్ట్రిక్ బస్సులకు కరెంట్ బిల్లులు ఎక్కువవుతున్నాయి కాబట్టి మళ్ళీ పెంచుతున్నాం అని చెప్పి మళ్ళీ పెంచిర్రు. ఆ తర్వాత ఏదో బాగా ఇబ్బంది అవుతుంది మాకు, ఏంది ఆర్టీసీ నడిచే పరిస్థితి లేదు, ధరలు పెంచాల్సిందే అనేటటువంటి ఆలోచనతోటి మూడోసారి పెంచారు. ఇట్లా రేవంత్ అన్న దాదాపు 5-6 సార్లు ధరలు పెంచుకుంటూనే వచ్చిండు. 20 రూపాయలు ఉన్నటువంటి టికెట్ ఇవాళ 60 రూపాయలు, దాదాపు 40 రూపాయలు రేవంత్ అన్న పెంచేటటువంటి కార్యక్రమం చేసిండు ఆర్టీసీకి సంబంధించినటువంటి టికెట్ల పైన. అయితే మహిళల దగ్గరనేమో ఉచిత ప్రయాణము, పురుషుల దగ్గరనేమో పైసలు దండుకునే ప్రయత్నము. ఇప్పుడు ఏం జరుగుతుంది, ఒక కుటుంబంలో భార్యాభర్తలు ఉంటారు. భార్య ఏమో ఉచిత ప్రయాణం పోతుంది, భార్యకు టికెట్ 30 రూపాయలు, భర్తకు టికెట్ 30 రూపాయలు, 60 రూపాయలు. అయితే భార్యాభర్తలు ఇద్దరు పోతే 60 రూపాయలు కదా, భార్యకు ఉచిత ప్రయాణం కదా. పురుషుడు ఇప్పుడు ఉన్నాడు కదా వాళ్ళ భర్త, వాళ్ళ భర్త దగ్గరనే 60 రూపాయలు వసూలు చేస్తారు, 30 రూపాయలు పెంచారు టికెట్. అంటే భార్యకు సంబంధించిన టికెట్ కూడా భర్త దగ్గరనే వసూలు చేస్తారు. ఇది రేవంత్ అన్న చేస్తున్నటువంటి కథ. ఇట్లా చేయడం కరెక్ట్ కాదు, ధరలు ఎందుకు పెంచుతుర్రు, ప్రజలను ఎందుకు ఇబ్బంది పెడుతుర్రు అని చెప్పి అడగడానికి కేటీఆర్, హరీష్ రావు ఇద్దరు కూడా ఆర్టీసీ భవన్కు పోవడానికి వాళ్ళు రెడీ అయ్యారు. బీఆర్ఎస్ పార్టీ లీడర్లు కూడా రెడీ అయ్యారు. రెడీ అయినప్పుడు పోలీసులు ఈరోజు హంగామా మామూలు హంగామా కాదు, ఇక భయంకరమైనటువంటి హంగామా. ఓసారి కేటీఆర్ వాళ్ళ ఇంటి ముందు ఎంతమంది పోలీసులు ఉన్నారో ఈ వీడియో చూడండి.
చెప్పు.
చూసిరు కదా ఎంతమంది పోలీసులు కేటీఆర్కి సంబంధించినటువంటి ఇంటి ముందు ఉన్నారో, దాదాపు 50-60 మంది పోలీసులు, మొత్తం వెహికల్స్. అయితే అసలు విచిత్రమైనటువంటి సంఘటన ఏంటంటే, ఏడజూడు పోలీసులు ఉన్నారు కదా, కేటీఆర్ని బయటకు వచ్చిన తర్వాత పోలీసులతో మాట్లాడినప్పుడు పోలీసులు కేటీఆర్కి ఇంటిమేషన్ చేసిరట, సార్ మీరు బయటికి రావద్దు, బయటకు వస్తే ల్యాండ్ ఆర్డర్ ఇష్యూ జరుగుతుంది, మీరు లోపట్నే ఉండాలి, ప్రివెంటివ్ అరెస్ట్ చేస్తున్నాం మిమ్మల్ని, హౌస్ అరెస్ట్ చేస్తున్నాం, సో మీరు ఉండండి సార్ అని చెప్పిరట. బయటకు వస్తే ఖచ్చితంగా స్టేషన్కి తీసుకుపోతాం, మీరు ఇబ్బంది పడతారు సార్ అని చెప్తే కేటీఆర్ సైలెన్స్గా లోపల ఉన్నాడట కోసేపు. తర్వాత బయటకు వచ్చి నాకు పార్టీ మీటింగ్ ఉంది, పార్టీ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, మేమేం ఆర్టీసీ భవన్కు పోము, ఎక్కడికి పోము, మాకు వేరే ప్రోగ్రామ్స్ ఉన్నాయి, వెళ్తున్నాము అంటే పోలీసులు ఇమీడియట్ వెళ్ళిపోమని చెప్పిరట. ఇది విచిత్రమైనటువంటి సంఘటన. అసలు రేవంత్ రెడ్డికి పోలీసులు షాక్ ఇచ్చినట్టే లెక్క. సాధారణంగా పోలీసులు ప్రతిపక్ష పార్టీ లీడర్లను వదిలిపెట్టరు. పై నుండి ప్రెజర్ వస్తే, రేవంత్ రెడ్డి దగ్గర నుండి ప్రెజర్ వచ్చినా లేకపోతే డీజీపీ నుండి ప్రెజర్ వచ్చినా కూడా పోలీసులు డీజీపీ చెప్పినట్టు వింటారు, ముఖ్యమంత్రి చెప్పినట్టు వింటారు, గవర్నమెంట్ చెప్పినట్టు వింటారు పోలీసులు. కానీ పోలీసులు కేటీఆర్ని అడ్డుకున్నారు. కేటీఆర్ బయటకు వచ్చి నాకు వేరే ప్రోగ్రామ్ ఉందంటే వెళ్ళిపోమని చెప్పిరట. కథం కేటీఆర్ వేరే ప్రోగ్రామ్ అని చెప్పి బయటకు వచ్చి ఆర్టీసీ భవన్కు పోయిండు. ఆర్టీసీ భవన్లో కేటీఆర్ ఆర్టీసీ ఎండీకి ఒక దరఖాస్తు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు, మాట్లాడిండు, ప్రశ్నించిండు, క్వశ్చన్ చేసిండు. ఇది విచిత్రమైన సంఘటన. హరీష్ రావు కూడా అంతే, హరీష్ రావును కూడా మీరు బయటికి రావద్దు సార్ అని చెప్పిరట. హరీష్ అన్న కూడా నేను సిద్దిపేటకు పోవాలి, వేరే ప్రోగ్రామ్ ఉందని చెప్పుడు పొమ్మని చెప్పిరట పోలీసులు. అసలు ఎక్కడ విచిత్రం అనేది అర్థమైతలేదు. మరి ఎందుకు పోయిర్రు? ప్రివెంటివ్ అరెస్ట్ అన్నప్పుడు, హౌస్ అరెస్ట్ అన్నప్పుడు వాళ్ళని అడ్డుకునుడు ఎందుకు, ఈ హంగామా ఎందుకు, కథ ఎందుకు, రోడ్ల మీదకి వచ్చి నిలుసునుడు ఎందుకు, ప్రజలను ఇబ్బంది పెట్టుడు ఎందుకు, రోడ్ల మీద కార్లు పార్కింగ్ చేసుడు ఎందుకు, ప్రజలను అక్కడిక్కడ అడ్డుకునుడు ఎందుకు, ఇదంతా ఎందుకు? సప్పుడేకుంటే అయిపోతుండే కదా. కేటీఆర్ హరీష్ రావు ఏమన్నా ఆర్టీసీ భవన్ మొత్తం కూలగొట్టనీకి పోయిర్రా, లేకపోతే బుల్డోజర్లు తీసుకుపోయిర్రా? బస్సు ఛార్జీలు ఎందుకు పెంచిర్రు అని చెప్పి అడగనీకే కదా పోయింది. కేటీఆర్ బస్సులో మాట్లాడినటువంటి ఒక వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. కేటీఆర్ ఏం మాట్లాడిండో ఈ వీడియో చూడుర్రి.
అరెస్ట్ చేశారు కదా, మళ్ళీ మిమ్మల్ని చేశారు అంటే దానికి లాజిక్ ఏమైనా ఉందా?
ఈ ఈ ఈ కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం రాష్ట్రంలో సర్కారు నడపడం లేదు, సర్కస్ నడుపుతోంది. వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియదు. వాస్తవం ఏంటి అంటే పొద్దున హౌస్ అరెస్ట్ అని 50 మంది పోలీసులు వచ్చారు. మళ్ళీ మేము బయటకు వచ్చి మేము వెళ్ళాలి మా పార్టీ ప్రోగ్రామ్ అంటే వెళ్ళండి అన్నారు. సో మరి వాళ్ళకి తెలియదు. ముందు హౌస్ అరెస్ట్ అని చెప్పింది వాళ్ళే, మళ్ళీ తర్వాత మీరు వెళ్ళవచ్చు అని చెప్పింది వాళ్ళే. మా ఎమ్మెల్యేలని చివరికి మా కార్పొరేటర్లను కూడా హైదరాబాద్ నగర వ్యాప్తంగా అందరినీ అరెస్ట్ చేసి కొంతమందిని పోలీస్ స్టేషన్ తీసుకుపోయారు, కొంతమందినేమో అలౌ చేశారు. అందుకే అంటున్నా వీళ్ళు సర్కారు నడపట్లేదు, సర్కస్ నడుపుతా ఉన్నారు.
విన్నారు కదా కేటీఆర్ ఏమంటున్నాడో. పొద్దుగాల ఇంటికి వచ్చిర్రు, వీళ్ళ విచిత్రం ఏందో, వీళ్ళు గవర్నమెంట్ నడుపుతురా సర్కస్ నడుపుతురా అర్థమైతలేదు. వచ్చిర్రు, నోటీస్ ఇచ్చిర్రు, వద్దని చెప్పిర్రు, మళ్ళీ వీళ్ళే బొమ్మని చెప్పిర్రు, నాకే ఆశ్చర్యం వేస్తుందని చెప్పి కేటీఆర్ చెప్తున్నటువంటి మాట. తర్వాత ఎంతమంది పోలీసులు ఉన్నారు, ఎంతమంది పోలీసులు వచ్చారు, ఒక ఫోటో కూడా మీకు చూపిస్తా చూడుర్రి. చూసిర్రు కదా ఒక ఫోటో, ఇది ఆర్టీసీకి సంబంధించిన భవనం ముందు ఎంతమంది పోలీసులు, కొన్ని వందలాది మంది పోలీసులు, మొత్తం హంగామా జరిగింది ఇవాళ. తర్వాత హరీష్ రావు కూడా మాట్లాడే కార్యక్రమం చేసిండు. హరీష్ రావు చెప్పిండు 5 సార్లు టికెట్లు పెంచిండు రేవంత్ రెడ్డి అని చెప్పి. హరీష్ రావు ఏం మాట్లాడిండో ఈ వీడియో చూడండి.
ఇంకెంత పెంచుతావు నాయన? ఇప్పటికే 5 సార్లు పెంచినావు, ఇప్పటికే 5 సార్లు పెంచినావు. ఏదో ఒక ముసుగు, రౌండ్ ఫిగర్ అని ఒకసారి, టోల్ గేట్ అని ఒకసారి, పండుగలని ఒకసారి, బస్ పాస్లని ఒకసారి, సిటీ బస్సులని ఒకసారి, ఎలక్ట్రిక్ బస్సులని సర్ఛార్జ్ అని ఒకసారి, ఎన్నిసార్లు పెంచుతావు? వెనకట 3 పైసలు 5 పైసలు పెంచితేనే పెద్ద పోరాటాలు జరిగేది. నువ్వు ఒకటేసారి డబుల్ డబుల్ చేస్తున్నావు. అంటే ఇదేందే, మహిళలకు ఫ్రీ అంటావు, పిల్లల మీద, పిల్లల బస్ పాస్ల మీద, మగవాళ్ళ మీద డబుల్ డబుల్ వసూలు చేసి ఇదేం ఫ్రీ? ఇంటి సంసారంలో ఉండే పైసలు గవ్వే కదా. ఈ చేయితో ఇస్తున్నావు, ఆ చేయితో గుంజుతున్నావు, తేడా ఏమున్నది? ఎడమ చేయితో ఇచ్చినావు, కుడి చేయితో గుంజుతున్నావు.
ఆర్టీసీ ఛార్జీలు తగ్గించకపోతే భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
ఆర్టీసీ ఛార్జీలు తగ్గేదాకా ప్రజల పక్షాన బీఆర్ఎస్ పోరాడుతూనే ఉంటది. వివిధ రూపాల్లో నిరసన కార్యక్రమాలు రూపొందిస్తాం. ఈరోజు ఆర్టీసీ బస్ ఎక్కే ఆర్టీసీలో ప్రయాణించే ప్రయాణికుల మనోభావాలు కనుక్కుంటాం. ఆర్టీసీ ఎండీని కలిసి తగ్గించమని ప్రజాస్వామ్యయుతంగా కోరుతాం. ప్రభుత్వం దిగి రాకపోతే ప్రజా ఉద్యమాలను మరింత బలోపేతం చేస్తాం, ఉధృతం చేస్తాం.
చూసిరు కదా హరీష్ రావు మాట్లాడినటువంటి మాటలు. హరీష్ రావు 5 సార్లు ఛార్జీలు పెంచిండు, ఎక్కడ పడితే అక్కడ ఛార్జీలు పెంచిండు, ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నాడు అని చెప్పి హరీష్ రావు కూడా రేవంత్ రెడ్డి పైన మండిపడేటటువంటి కార్యక్రమం చేసిండు. అట్లనే ఆర్టీసీకి సంబంధించినటువంటి భవనం దగ్గర, ఆ దగ్గర దగ్గరలోనే కేటీఆర్ హరీష్ రావు నడిచొస్తున్నారు. వాళ్ళతో పాటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా నడిచొస్తున్నారు. పోలీసులు అడ్డుకునేటటువంటి కార్యక్రమం చేశారు. ఆ వీడియో కూడా చూడుర్రి.
చూసిరు కదా, వాళ్ళు నడిచొస్తుంటే పోలీసులు అడ్డుకుంటున్నారు. అడ్డుకున్నాడు పక్కన పెట్టుర్రి. కేటీఆర్ హరీష్ రావు నడిచొస్తుంటే వాళ్ళతో పాటు వీళ్ళు నడిచొస్తారు. అంటే పోర్రి ఏం కాదు, అడుగు పోర్రి, గట్టిగా అడుగు పోర్రి అని చెప్పి పోలీసులే సపోర్ట్ చేసినట్ట, పోలీసులు అసలు వద్దని చెప్పినట్ట అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. అంటే పోలీసులు బీఆర్ఎస్కి ఏమైనా సపోర్ట్ చేసిర్రా? రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి పాలన చూడలేక, రేవంత్ రెడ్డి అరాచకం చూడలేక పోలీసులే బీఆర్ఎస్ పార్టీకి ఏమైనా మద్దతు ఇస్తురా? సార్ అడగండి సార్, క్వశ్చన్ చేయండి, ఏం కాదు అని చెప్పి ఇట్లా రకరకాలుగా వినబడుతున్నది అంశం. తర్వాత హరీష్ రావుతో ఒక పెద్దమ్మ మాట్లాడుతుంది. హరీష్ రావు మాట్లాడినటువంటి మాట ఏంటంటే, అమ్మ మీకు రేవంత్ రెడ్డి 4000 రూపాయలు పెన్షన్ ఇస్తా అని చెప్పిండు కదా, ఇచ్చిండా అని చెప్పి హరీష్ అన్న మాట్లాడినటువంటి మాటకు, హరీష్ అన్న అడిగిన మాటకు ఒక పెద్దమ్మ ఏం చెప్పిందో వింటే షాక్ అవుతారు, మామూలు షాక్ కాదు. ఆ పెద్దమ్మ ఏం చెప్పిందో వినుర్రి.
పింఛన్ 2000 4000?
2000.
అరే రేవంత్ రెడ్డి 4 ఇస్తాను కదమ్మా.
ఆడి ముఖం పాడుగాను ఆడేమి
అరే నేను రాగానే 4000 ఇస్తాను కాదమ్మా.
ఏమి లేదయ్యా, నా మందులకే కావాలి నెలకు 3000,
కేసీఆర్ ఉన్నప్పుడు 2000 వస్తున్నాయి, ఇక ఆ పెద్ద మనిషి ఇచ్చినాయి.
2000.
ఈడు వచ్చినాక 4000 వస్తుందేనా అనే కదమ్మా. 4000 తెల్లారే ఇస్తాను
ఏం లేదు, 4000 లేదు, ఏం లేదు.
అంతేనా? నేను అడుగుతా, అసెంబ్లీలో అడుగుతా, ఏమైనా 4000 ఇస్తానో ఎప్పటి నుంచి ఇస్తావని గట్టిగా అడుగుతా, నీ గురించి అడుగుతామ్మా.
అడగయ్యా,
4000 కోసం అడిగి 4000
నడుస్తాను చేత కాదు, కష్టం చేసుకోవాలి, బతకాలి.
వినరు కదా ఆ పెద్దమ్మ ఏమంటుందో. ఆయన ముఖం ఇచ్చిండు, గదే 2000 రూపాయలు వస్తుంది, 4000 రూపాయల పెన్షన్ ఇంకా రాలేదు అని చెప్పి పెద్దమ్మ మాట్లాడుతున్న మాటలు. హరీష్ రావు ఏమో నేను అధికారంలోకి వచ్చుడితో ఇస్తా అని చెప్పిండు కదా అవ్వ, ఇయ్యలేదా అంటే ఇయ్యలే అంటుంది అమ్మ. తర్వాత హరీష్ రావు ఇంకో చెల్లెతో మాట్లాడిన ఒక చెల్లె చెప్పింది, అన్న మాకు ఈ ఆర్టీసీ ఉచిత ప్రయాణం పెట్టడం వల్ల మాకు మర్యాద కూడా పోయింది, మాకు మర్యాద కూడా ఇస్తలేరు ఎవరు, మాకు చాలా ఇబ్బంది అవుతుంది, ఈ బస్సులు ఉంటలేవు పాడుంటలేదు అని చెప్పి ఒక చెల్లె మాట్లాడినటువంటి మాటలు. చెల్లె ఏం మాట్లాడిందో హరీష్ అన్నతోటి ఈ వీడియో కూడా వినండి.
Power solar
free buses ఎందుకు పెట్టిండు సార్? అందరు ఎంత కష్టపడుతుర్రు ఎక్కడానికి, అసలు ప్లేసే లేదు.
బస్సులోనా?
ఆ బస్సెస్ ఆపుతలేరు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుర్రు. అసలు ఎవడు అడిగింది సార్ పెట్టమని?
అంతేనా తల్లి?
ఎంత కష్టం అవుతుంది సార్, ఎంత అసలు ఏమంటారు, పబ్లిక్ ఎక్కువ అవుతారు, బస్సులు ఆపుతలేరు, చాలా ఇబ్బంది అవుతుంది సార్.
బస్సు ఫ్రీ బస్ పెట్టిన తర్వాత
ఫ్రీ బస్సులు పెట్టినాక అసలు
ఎట్లా నా బతుకు ఎట్లా?
బస్సు
పబ్లిక్ కి కొంచెం కూడా అసలు రెస్పెక్ట్ అనేది ఇస్తలేరు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు.
మీరు అనేది ఏంటంటే మంచిగా మాకు రెస్పెక్ట్ ఇవ్వాలి, సీట్లు ఉండాలి, బస్సులు టైంకి
సీట్లు కాదు, టైం కి బస్సెస్ ఆపితే చాలు. ఈడ బస్ స్టాప్ ఉంటే ఆడ పోయి బస్ స్టాప్ ముందర ఆపుతారు, ఉరుకుకుంటా ఉరుకుకుంటా పోతున్నారు,
ఉరుక్కుంటా పోతాం.
అయినా ఆపనే ఆపడు, బస్సే ఆపడు.
ఉరుకుకుంటా పోతున్నారు, ఆపుతనే లేరు.
టైంకి బస్సెస్ కూడా లేవు.
బస్సులు లేవు,
బస్సులు లేవు, పబ్లిక్ ఎక్కువ అవుతుంది సార్, బస్సెస్ తక్కువ ఉన్నాయి. పబ్లిక్ ఎక్కువైనప్పుడు బస్సెస్ పెంచాలా లేదా?
పెంచాలి,
ఫ్రీ బస్సెస్ పెట్టినాక మళ్ళీ దానికి తగ్గట్టు తీసుకోవాలా లేదా?
తీసుకోవాలి.
ఫ్రీ ఉంటే కంపల్సరీ పబ్లిక్ ఎక్కువ అవుతారు, కానీ బస్సెస్ లేకుంటే ఎట్లా? దానివల్ల ఏమంటారు, బస్సులలో ఎక్కువ మంది అయ్యి ప్రెస్సింగ్ ప్రెస్సింగ్ అయ్యకుండా చాలా ఇబ్బందులు పడుతారు.
నేను అడుగుతానమ్మా, కొన్ని బస్సులు పెంచేటట్టుగా ప్రయత్నం చేస్తాం. Will talk in the assembly. ఏం పేరు బిడ్డ?
స్వాతి.
స్వాతి.
వినరు కదా ఆ చెల్లె మాట్లాడినటువంటి మాటలు. ఇగో రేవంత్ అన్న పర్ఫార్మెన్స్ గిట్లుంది. తర్వాత క్రిషాంక్ అనుకుంటా, క్రిషాంక్ని అరెస్ట్ చేసి చాలా దారుణంగా అరెస్ట్ చేసిరు ఆయనను. క్రిషాంక్ని అరెస్ట్ చేసేటటువంటి విజువల్స్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆయన కూడా చెస్ట్ అక్కడ నిల్చోనికి పోయిండు. ఆయన అక్కడ నిల్చుందాం, నిల్చొని కేటీఆర్ వచ్చిన తర్వాత వాళ్ళతో పాటు లోపలికి పోదామని చెప్పి పోతే క్రిషాంక్ అక్కడ ఏం చేయకముందుగా ఉత్తగానే తీసుకొని పోయిరట. సో క్రిషాంక్ అరెస్ట్ అయినటువంటి వీడియో కూడా ఒకసారి చూడుర్రి. చూసిరు కదా, ఉత్తగానే ఎత్తుకొని పోతా ఉన్నారు. అక్కడ ఏం జరగలే, ఏం జరగక ముందుకే తీసుకొని వెళ్ళిపోయేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. తర్వాత కేటీఆర్ ఆర్టీసీకి సంబంధించిన ఎండీతో మాట్లాడినటువంటి వీడియో కూడా ఉంది, ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. చూసిరు కదా, ఇవన్నీ వీడియోలు మీకు ఎందుకు చూపించినా నేనంటే, రేవంత్ అన్న పోలీసులకు సాధారణంగా చెప్తాడు, ఏ ఈ ప్రోగ్రామ్ జరగొద్దు, ఎట్టి పరిస్థితులు అడ్డుకోండి అంటే, ఒకవేళ రేవంత్ అన్న చెప్పకపోయినా ఇంటెలిజెన్స్ వర్గాలు ఉంటే ఇంటెలిజెన్స్ వర్గాలు పోలీసులకు చెప్తారు, పోలీసులు ల్యాండ్ ఆర్డర్ ఇష్యూ వస్తుందని చెప్పి అడ్డుకునే ప్రయత్నం చేస్తారు. కానీ ఎంత ఘోరమైనటువంటి విచిత్రమైన సంఘటన అంటే, పోలీసులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుంది బీఆర్ఎస్ పార్టీలు, మీరు బోర్రి అని చెప్పి. కేటీఆర్ వాళ్ళ ఇంటికాడికి 50-60 మంది పోలీసులు పోయారు, హరీష్ రావు వాళ్ళ ఇంటికి పోయి అడ్డుకున్నారు. సీన్ కట్ చేస్తే మీరు పోండి సార్, సరే ప్రోగ్రామ్ ఉంది కదా, వేరే ఏదో ప్రోగ్రామ్ ఉందని కేటీఆర్ హరీష్ రావు చెప్పుతుంటే పొమ్మని చెప్పిరట. రేవంత్ రెడ్డికి షాక్ ఇచ్చిర్రు పోలీసులు. రేవంత్ అనే పర్షాన్ అవుతుండు, చూసి పర్షాన్ అవుతుండు రేవంత్ అనే షాక్. ఏకేఆర్ ఏకేఆర్ అనేటటువంటి పరిస్థితి ఉంది. చూద్దాం ఏం జరగబోతుందో. అసలు విచిత్రమైన సంఘటన ఇది. హౌస్ అరెస్ట్ చేసినటువంటి పోలీసులే వీళ్ళని అడ్డుకున్నటువంటి పోలీసులే వీళ్ళు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి పొమ్మన్నారా? ఎందుకు పోయారు అసలు వీళ్ళు బయటికి? తర్వాత మీడియా ప్రతినిధులకు సంబంధించిన వీడియో కూడా ఉంది. పోలీసుల అత్యుత్సాహం ఎట్లుందంటే, మీడియా వాళ్ళు కవరేజ్కు పోతారు. కేటీఆర్ హరీష్ రావు నడిచి వస్తున్నప్పుడు మీడియా వాళ్ళు కవరేజ్ చేస్తారు, ఛానల్స్కి లైవ్ పోతుంది. పోలీసులు ఇట్లా బయటకు వస్తున్న క్రమంలో బయటకు ఎందుకు వస్తున్నారు, లోపలికి ఎందుకు వస్తున్నారు అని చెప్పి మీడియా వాళ్ళని పోలీసులు అడ్డుకునే కార్యక్రమం చేస్తారు. మీడియా వాళ్ళు ఇట్లా బయటకు వస్తుంటే ఒకసారి వీడియో చూడండి.
చూసిరు కదా, పోలీసుల లోపల నూకుతున్నాడు, నెడుతున్నాడు పోలీసు. ఏంది సార్ అంటే ఎందుకు పోతున్నావు, ఏం కథ అని చెప్పి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు. తర్వాత ఒక మీడియాకి సంబంధించిన సాక్షి రిపోర్టర్ అనుకుంటా అన్న పంచాయతీ పెట్టిండు, డైరెక్ట్ పంచాయతీ పెట్టుకున్నాడు పోలీసులతోటి. ఏందన్నా మీరు ఏమనుకుంటారు, మాకేమన్నా సోకా ఇక్కడికి వచ్చి నిల్చోవడానికి, మేము ఆ పని మేము చేస్తున్నాం, మీ పని మీరు చేసుకోరని చెప్పి ఒక అన్న పోలీసులకు గట్టిగానే వార్నింగ్ ఇచ్చిండు. ఆ వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది, ఒకసారి వినండి.
ఏ కోపం కావాలన్నా ఎందుకైతే మాకేమన్నా షోకా ఈడ? మాకేమన్నా షోకా ఈడికి రావడం? మాకు షోకా? ఈ తోపులాటలో మేము రావడం మాకేమన్నా షోకా? కాదు కదా. మరి ఎందుకు కప్పేస్తాం? మీ డ్యూటీ మీరు పోయి వాళ్ళ 5 నిమిషాలు వస్తారు, వాళ్ళ వాయిస్ తీసుకుంటాము. పోలీస్ ఓవర్ యాక్షన్ ఎక్కువైపోయింది.
చూసిరు కదా ఆ అన్న చెప్పినటువంటి మాట. కానీ నాకు మొత్తం విచిత్రం అనిపించింది ఏంటంటే, కేటీఆర్ చెప్పింది బస్సులో పోలీసులు వచ్చిర్రు, 50-60 మంది అడ్డుకున్నారు, బయటికి పోవద్దని చెప్పిర్రు. మళ్ళీ మేము బయటకు వచ్చి మాకు బీఆర్ఎస్ పార్టీ ప్రోగ్రామ్ ఉంది, వేరే ప్రోగ్రామ్ అంటే పొమ్మని చెప్పిర్రు. ఏ పోలీసులు అట్లా పొమ్మని చెప్పరు, పోలీసులకు తెలుసు వీళ్ళు ఏదో ఒక సాకు చెప్పి బయటికి పోతారు, బయటికి పోయి ఆర్టీసీ భవన్కే పోతారు, మళ్ళీ మాకు ఇబ్బంది అవుతుందని చెప్పి పోలీసులకు తెలుసు. తెలిసినా కూడా పోలీసులు ఎందుకు కేటీఆర్ను హరీష్ రావును బయటకు వదిలిర్రు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఇప్పుడు రేవంత్ రెడ్డి షాక్ అవుతున్నాడు, అరే ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం పోలీసులు ఎందుకు వాళ్ళని వదిలిపెట్టిర్రు అని చెప్పి రేవంత్ అనే పరేషాన్ అయ్యే పరిస్థితి. చూద్దాం ఏం జరగబోతుందో. దయచేసి వీడియో అందరికి షేర్ చేసే కార్యక్రమం చేయండి.